నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం హైదరాబాద్ నుంచి షిరిడి వెళ్తున్నాము. షిరిడి వెళ్ళే దారిలో మేము ఇక్కడ ఆగామన్నమాట. ఆగటం అంటే బస్సు చెడిపోయింది. బస్సు రాత్రి పన్నెండున్నరకి చెడిపోయింది. చెడిపోతే మేము మార్నింగ్ సిక్స్ వరకు, సిక్స్ థర్టీ సెవెన్ వరకు ఇంకా అక్కడే ఉన్నాము రోడ్డు మీదే. అది ఏసీ బస్సు అవటం వల్ల కొంచెం డోర్స్ తీసేసి అలా టైం స్పెండ్ చేసాము. మొత్తం లిటరల్లీ సెవెన్ అవర్స్ మేము రోడ్డు మీద గడిపాము. పిల్లలు పడుకునే వాళ్ళు పడుకున్నారు, నాలాంటి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఇది మార్నింగ్ అన్నమాట. ఇప్పుడు చూడండి, నైట్ టైము బస్సు ఆగిపోయింది. కొంతమంది ఏమో వేరే ట్రావెల్స్ వాళ్ళ బస్సులు కొన్ని వస్తే దాంట్లో ఎక్కేసి వెళ్ళిపోయారు. మామూలుగా బస్సు చెడిపోయిందనమాట. ఆయిల్ ఏదో లీక్ అయ్యి బస్సు చెడిపోయింది. ఇది హైదరాబాద్ నుంచి టూ ఫిఫ్టీ కిలోమీటర్స్లో చెడిపోయిందనమాట. ఇంకా ఎటు వెళ్ళలేని పరిస్థితి. ఇంకా వాళ్ళ బస్సులు కూడా ఇంకా వేరే ఏం లేవంట. లేకపోవటం వల్ల షిరిడి వెళ్ళిన బస్సు మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ మమ్మల్ని తీసుకెళ్ళింది. అది సెవెన్ అయిందనమాట. సెవెన్కి వచ్చారు. ఇంకా చేసేదేం లేక ఇంకా అందరూ అక్కడ అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. కాకపోతే దోమలు అవన్నీ ఏమి లేవన్నమాట. లేకపోవటం వల్ల కొంచెం పడుకునే వాళ్ళు పడుకున్నారు, ఎవరి సీట్స్లో వాళ్ళు పడుకున్నారన్నమాట. లేకపోతే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. బయటేమో చల్లగా గాలి వస్తుంది. ఆ డోర్లు తీశారు కొన్ని ఏదో, అందుకని కొంచెం అలా గడిపేసాము ఆ రోజు. అండ్ ఈ ఏసీ బస్సులు ఎప్పుడూ డేంజరే, ఎప్పుడు ఏం జరుగుతాయో తెలియదు. కానీ ఫెసిలిటీ బాగుండేది కదా అని తీసుకుంటాము. అంతా బస్సు అక్కడే ఉంది.
అదనమాట.
డ్రైవర్ గారు రోడ్డు మీద పడుకున్నారు. డ్రైవర్ అండ్ డ్రైవర్తో పాటు ఎవరో ఉంటారు కదా వాళ్ళు, ఈయనేమంట డ్రైవరు. నేను అని తెలియకుండా వీడియో తీశాను. అలా రోడ్డు మీద పడుకున్నాడు. ఈ టైం వచ్చేసి ఇప్పుడు ఫైవ్ అయిందనమాట నేను వీడియో తీసినప్పుడు. యాక్చువల్గా ట్వెల్వ్కి చెడిపోయింది. ఇంకప్పటి నుంచి వాళ్ళు అలాగే పడుకో ఉన్నారు రోడ్డు మీద. నేను తర్వాత వాష్రూమ్కి వెళ్దామని దగ్గరలో ఒక హోటల్ ఉంది, అక్కడికి వెళ్దామని వెళ్ళాను. ఆ హోటల్ ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. అంటే ఇక్కడ మన ఈ వెహికల్ చెడిపోయిందని వాళ్ళకి తెలియదు కదా, తెలిసింటే తొందరగా తీసేవాళ్ళేమో. మొత్తం ఒక ఫార్టీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేయలేక ఎక్కడికి వెళ్ళలేక ఇంకా అలాగే గడిపామన్నమాట. అది మ్యాటరు. అనుకోకుండా ఇలా జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు మార్నింగ్ అయిందనమాట. మేము అక్కడి నుంచి అక్కడికి వెళ్ళేసి అక్కడ హోటల్ ఉందని చెప్పా కదా, ఆ హోటల్ మార్నింగ్ తీశారు. ఇది కర్ణాటక వస్తుంది. హైదరాబాదు దాటింది. దాటిన తర్వాత కర్ణాటక ఏరియా అన్నమాట ఇది. మేము ఇంకా అక్కడికి వెళ్ళి చాయ్ తాగేసి ఇంకా అక్కడ టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చాము. యాపల్లలు ఉంటే యాపల్లలు తీసుకొని బ్రష్ చేసుకుంటూ టైం పాస్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంక అందుకని నేను వీడియో కూడా తీస్తాను. ఇక్కడ సన్ రైజ్ చూడండి, సన్ రైజ్ చాలా బాగుంది. అందుకని నేను సన్ రైజ్ చాలా బాగుంది అందుకని నేను సన్ రైజ్ తీద్దామని చెప్పి అలా షూట్ చేస్తున్నాను. ఇక పక్కన పొలాలు దున్ని పెట్టున్నాయి. పొలాలు మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ ఎర్రటి పొలాలు. ఇక్కడ కర్ణాటక అంతా వాటర్ ఉంటాయి కాబట్టి బాగుంటాయి.
ఏంది పాతయింది మొత్తం. ఎలాంటి బెస్ట్ అన్ని.
మొత్తం ఉంటాయో లేదో తెలియదు కానీ ఈ ఏరియా మాత్రం వాటర్ బాగానే ఉంటాయిలా ఉంది. అందుకని బాగా దున్ని పెట్టున్నారు. ఆ చివరి కనిపిస్తుంది కదా హోటల్, అదే అనమాట హోటల్, రెడ్డి హోటల్ అని ఉంది. అటు ఆపోజిట్ సైడ్ ఏమో జియో పెట్రోల్ పంప్ ఉంది. చాలా డేంజర్గా ఉందన్నమాట. ఇంకా మేము అక్కడి నుంచి వచ్చి వస్తున్నాము. బస్సు వచ్చింది. ఆ బస్సు రావడంతోనే ఇంకా అందరము హడావుడిగా బస్సు కోసం అని చెప్పి ఇంకొచ్చేసామన్నమాట. బస్సు వచ్చి బస్సు ఎప్పుడు వచ్చిందంటే సెవెన్ థర్టీకి వచ్చింది బస్సు. సెవెన్ థర్టీకి వచ్చింది. మేము లిటరల్లీ ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ థర్టీ నుంచి సెవెన్ దాకా ఇంక అక్కడే ఉన్నాము. ఒక రోజంతా వేస్ట్ అయిపోయిందనమాట. మరి తర్వాత సెవెన్కి వచ్చింది కదా, సెవెన్కి వచ్చిన తర్వాత ఈవినింగ్ ఫోర్ థర్టీ అయింది మేము షిరిడి వెళ్ళేటప్పటికి.
ఏంద్రా ఇప్పుడు వస్తుందా?
వాడు జయంత్ వాష్రూమ్కి వెళ్ళాలని వాష్రూమ్కి వెళ్తున్నాడు. ఇదే అండి బస్సు. ఇందాక ఎల్లో బస్సు ఉంది కదా, ఇప్పుడు ఈ బస్సు వచ్చేసి బ్లూ బస్ అనమాట. వాళ్ళదే, ఆ ట్రావెల్స్ వాళ్ళదే అనమాట. వచ్చింది, ఇంకెక్కాము. ఈ ప్లేస్ ఏమో ఈ మన ఈ ఎక్కడికి ఇక్కడ బస్సు ఆగకముందు ఆగముందు ఇక్కడ బస్సు ఆగిందని చెప్పి ఆగిపోయిందని చెప్పి కదా, ఆగిపోకముందు ఇక్కడ ఒక హోటల్ దగ్గర ఆపాడనమాట. ఇక్కడంతా చాలా బస్సులు ఉన్నాయి చూడండి. మొత్తం మొత్తం ట్రావెల్స్ బస్సులన్నీ ఇక్కడ ఆపున్నారు. ఇక్కడ మా మామూలుగా ఏంటంటే మనం ఇదేమో కర్ణాటక బస్సు, పక్కదేమో ఆరెంజ్ బస్సు.
బస్సు
కర్ణాటక బస్సు చూడండి చాలా బాగుంది. ఇలా డబ్బా బస్సులా ఉంటాయి కానీ ఫాస్ట్ చాలా బాగా వెళ్తాయి. వాటిని ఓవర్టేక్ చేయాలంటే చాలా కష్టం.
ఇక్కడ ఏంటంటే హోటల్లో తినే వాళ్ళకి హోటల్లో ఉంది. మామూలుగా మనం మన దగ్గర ఫుడ్ ఏమన్నా ఉంటే అవి కూడా పక్కన ప్లేస్ ఉంది, పక్కన టేబుల్స్ వేసున్నాయి అన్నమాట. ఆ ఫెసిలిటీ బాగుంది. ఆ టేబుల్స్ దగ్గరికి వెళ్ళి మనం తినచ్చు. మా వాళ్ళు అక్కడ తింటున్నారు, అందుకని నాకు ఫోన్ చేస్తే నేను ఇంకా అలా వీడియో తీసుకుంటూ నేను అటు వెళ్ళాను అనమాట. అటు వెళ్ళి అక్కడికి వెళ్ళి తిన్నాము. తినేసి మేము ఎక్కామన్నమాట. మేమందరం టెన్ పీపుల్ వెళ్తున్నాం కదా, అందుకని అన్నీ ముందే ఏర్పాట్లు చేశారు. అదే మ్యాటరు. ఇక్కడ ఈ సైడ్ అంతా చూడండి, సైడ్ అంతా తినే వాళ్ళ కోసమని సైడ్ అంతా బాగా పెట్టారు. ఇంక ఇక్కడ తిన్నాం అనమాట. ఇక్కడ తినేసి మేము ఇంకా బస్సు ఎక్కాము అనమాట. ఇది నైట్ టైము. బస్ లోపల నుంచి వీడియో తీశాను నేను. బస్ లోపల నుంచి వెనక డోర్ ఉండేది కదా, ఆ డోర్ తీసేశారు. ఆ డోర్ తీసేయటం వల్ల లాస్ట్లో మా వాడు పడుకొని ఉన్నాడు. వాడు ఆడ కింద పడతాడే అని చెప్పి నేను ఇంకా అక్కడ వెయిట్ చేస్తూ వాడిని కా కనిపెట్టుకొని ఉన్నాను. వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు. వెనక డోర్ తీసేశాడు అనమాట. వెనక డోరు అండ్ పై డోరు రెండు తీసేశారు. అది ఆ రోజు అలా జరిగింది. ఎప్పుడు ఏం జరుగుతాయో తెలియదు కదా, అనుకోకుండా ఆ రోజు అలా జరిగిందనమాట. ఇక ఎలాగైతే ఏమి షిరిడి సాయినాథ్ దయ వల్ల సేఫ్గానే వెళ్ళి సేఫ్గా వచ్చాము. Thank you, thank you very much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.